వృద్ధురాలికి కళ్ళు తాగించి బంగారు వెండి నగలు కాజేసిన భార్య భర్తలను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు మెదక్ జిల్లా రామాయంపేట సర్కిల్ కార్యాలయంలో సిఐ వెంకట్రాజ్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు గత నెల ముప్పైవ తేదీన చెల్లాపూర్ గ్రామానికి చెందిన బండ్ల నర్సవాణి వృద్ధురాలిని మాయమాటలు చెప్పి మద్యం తాగించి ఆమె ఒంటిపై ఉన్న బంగారం వెండి నగలు ఎత్తికెళ్లిన కేసులో బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు బంగారు వెండి నగలు ఎత్తికెళ్లిన కాజాపూర్ గ్రామానికి చెందిన సీను ఆయన భార్య ధరావాత్ బూలీలను అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు ప్రవేశ ప్రవేశపెట్టడం జరుగుతుంది దానికి సంబంధించి ఈ ప్రెస్ మీటర్ ముప్పయో తారీఖు నాడు గత నెల ముప్పయో తారీఖు నాడు ఇద్దరు నీరస్తులైనటువంటి దరావత్ శ్రీనివాస్ దరావత్ బూలి భార్యాభర్తలు ఇద్దరు వీరిద్దరు కూడా కాజాపూర్ తాండా శంకరంపేట ఆర్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ చెడు అలవాట్లకి ఈ మరి దుర్వశనాలకి సంబంధించి ఇచ్చలు విడి ఖర్చులకు సంబంధించి డబ్బులు వాళ్ళు పనిచేసే డబ్బులు సరిపోవట్లేదు అనే ఉద్దేశంతో ఏదైనా దొంగతనం చేద్దామని ప్లాన్ తోటి తూపుర వెళ్ళి తూపుర నుంచి వస్తుండగా మార్గమధ్యంలో మధ్యంలో దీంట్లో బాధితురాలు నర్సభ బయలు నర్సభ అని చెప్పేసి ఆమె నర్సింగ్లో బస్సు ఎక్కడం జరిగింది ఆమె బస్సు ఎక్కిన తర్వాత ఆమెను ఆమె దగ్గర ఉన్న బంగారు వస్తువులు ఇవన్నీ చూసి బంగారు గుండ్లు కడియాలు చెవి కమ్మలు వీటిని చూసి ఆమెతో మంచిగా మాట్లాడి నేను రామంపేట బస్ స్టాండ్ వెళ్ళిన తర్వాత కళ్ళు దాడానికి వెళ్దామని చెప్పేసి నేను కళ్ళు కాను తోడుకొని పోయి కళ్ళు దాడిపించి అక్కడ నుంచి కాళ్ళగడ్డ రామంపేట శివారు ప్రాంతంలోని కాళ్ళగడ్డ ప్రాంతానికి తీసుకుని వెళ్ళి అక్కడ బెదిరించి ఆమె దగ్గర నుంచి గుండ్లు బంగారు గుండ్లు కాళ్ళ కడియాలు చెవి కమ్మలు దొంగలించుకొని ఆమెని ఒక ఆటోలో బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసి అక్కడ నుంచి పారిపోయినారు పారిపోయిన తర్వాత ఆ ఆటో డ్రైవర్ అనేటువంటి మహిపాల్ మాకు సమాచారం ఇవ్వడం జరిగింది ఇట్లా ఎవరు అనుమానాస్పదంగా ఉన్నారు ఇట్లా డ్రాప్ చేసి వెళ్ళిపోయానికి సమాచారం ఇస్తే వాళ్ళ ఎవరైతే వాళ్ళ బంధువులు ఉంటారో వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫామ్ చేయడం వాళ్ళు వచ్చిన తర్వాత మేము పూర్తి సమాచారం తీసుకొని మాకు ఒకటో తారీఖు నాడు కాంప్లెట్ ఇస్తే దానిపైన కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో భాగంగా నిందితుల్ని నిన్న పట్టుకొని వారిని దగ్గర నుంచి ఏదైతే చోరీస్ ఉందో అది బంగారు పూజలు కడియాలు చెవి కమ్మలు అదేవిధంగా నలభై వేల రూపాయలు ప్రాంతం నుంచి తీసుకున్న నలభై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి సీజ్ చేయడం జరిగింది ఈరోజు ఆ ఇద్దరు నిందితులను కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ నేను పట్టుకున్నది ఎక్స్ రోడ్ దగ్గర మామూలుగా సమాజంలో వ్యక్తులు కొంతమంది వాళ్ళ దుర్వ్యసనాలకి లోనై వాళ్ళు ఎంతైతే సంపాదిస్తారో దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టడానికి అలవాటు పడి దానివల్ల ఇలాంటి దొంగతనాలు నేరాలు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు సప్రవర్తనతో ఉండి ఎలాంటి నేరాలు చేయకుండా ఉండాలని ఒక నేరాలు చేస్తే మనకు ఖచ్చితంగా వాళ్ళు పరిధిలోకి వచ్చి వారు కఠిన